ఇక ఆ వివరాల్లోకి వెళితే శకున జ్యోతిష్య శాస్త్రంలో చీమలు మంచి, చెడులను సూచిస్తాయని పేర్కొనబడింది. చీమలు ఇచ్చే కొన్ని సంకేతాల వల్ల మన ఇంట్లో మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది, భవిష్యత్తులో ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవచ్చని చెబుతున్నాయి. ముఖ్యంగా చీమల గురించి తెలుసుకోవాలంటే చీమలు రెండు రకాలుగా ఉంటాయని, అవి ఎర్ర చీమలు, నల్ల చీమలు అని ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే మంచిదని, ఎర్ర చీమలు కనిపిస్తే శుభం కాదని శకున శాస్త్రం చెబుతుంది. మన ప్రపంచంలో పర్యావరణ సమతుల్యతను కాపాడటానికి దేవుడు అన్ని జీవులకు ముఖ్యమైన బాధ్యతలను ఇచ్చాడు. ఈ జీవులలో చీమ కూడా ఒకటి. చీమలు ఎప్పుడూ ఒక వరుసలో నడుస్తాయనే విషయానికి మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. కానీ ఎందుకు అలా ఒకే వరుస క్రమంలో నడుస్తాయో మీకు తెలుసా? దీని వెనుక అసలు కారణం ఏమిటో తెలుసుకుందాం పదండి. చీమలను సామాజిక జీవులు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే అవి గ్రామం, నగరం, అడవులు, పొలాలు, చెట్లు, పుట్టలు ఇలా ప్రతిచోటా కనిపిస్తాయి. చీమలు పుట్ట రూపంలో ఒక ప్రత్యేకమైన నివాసాన్ని ఏర్పాటు చేసుకుని అందులో జీవిస్తాయి. ఇందులో రాణి చీమ, మగ చీమ, అనేక ఆడ చీమలు ఉంటాయి. మగ చీమలకు రెక్కలు ఉండగా ఆడ చీమలకు మాత్రం ఉండవు. చీమలకు కళ్ళు ఉంటాయనేది చాలామందికి తెలియని విషయానికి.